హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. ఒకరి కోసం కథ రాస్తే వేరొకరితో సెట్ అయినట్టుగా ఒక హీరోయిన్ ని తీసుకున్న తర్వాత అదే ప్లేస్ లో మరో హీరోయిన్ ని తీసుకోవడం అప్పుడప్పుడు జరుగుతుంటుంది. ఇప్పుడు శ్రీలీల ప్లేస్ లో భాగ్యశ్రీ బోర్సేని తీసుకున్నారని తెలిసింది. ఇంతకీ ఏ సినిమా కోసం అంటారా? అఖిల్ నటిస్తున్న లెనిన్ సినిమా కోసం. ఇంతకీ శ్రీలీలను తప్పించారా, తప్పుకుందా? అసలు ఏం జరిగింది? భాగ్యశ్రీని తీసుకోవడం వల్ల అఖిల్ ఫ్యాన్స్ రియాక్షన్ ఏంటి? లెనిన్ movie గురించి శ్రీలీల తప్పుకుందా, తప్పించారా అంటే మేకర్సే తప్పించారని తెలిసింది. కారణం ఏంటంటే బాలీవుడ్ పై ఫోకస్ పెట్టి tollywood సినిమాలకు డేట్స్ ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెడుతుందట శ్రీలీల. అందుకని ఈ ప్రాజెక్టు నుంచి మేకర్సే తప్పించారని తెలిసింది. ఈ వార్త లీక్ అవడంతో ఇక ఆలస్యం చేయకుండా వేరే హీరోయిన్ ని ఫిక్స్ చేశారని తెలిసింది. ఆమె ఎవరో కాదు, భాగ్యశ్రీ బోర్సే. మాస్ మహారాజా రవితేజ నటించిన మిస్టర్ బచ్చన్ సినిమాతో భాగ్యశ్రీ తెలుగు తెరకు పరిచయం అయ్యింది. అయితే ఈ movie రిలీజ్ కాకుండానే రెండు సినిమాల్లో నటించే ఛాన్స్ దక్కించుకుంది. ఎనర్జెటిక్ హీరో రామ్తో ఆంధ్ర కింగ్ తాలూకా అనే సినిమాలో భాగ్యశ్రీ బోర్సే నటిస్తోంది. మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి దర్శకుడు మహేష్ ఈ movie కి డైరెక్టర్. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి movie మేకర్స్ ఈ సినిమాని నిర్మిస్తోంది. ఇందులో కన్నడ స్టార్ ఉపేంద్ర కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ సినిమాతో పాటు భాగ్యశ్రీ నటిస్తున్న మరో సినిమా కింగ్డమ్. ఇందులో Vijay Deverakonda hero, Gautam Tinnanuri director. Sithara entertainments banner పై నాగవంశి ఈ సినిమాని నిర్మిస్తున్నారు. ఈ రెండు సినిమాలు త్వరలో రిలీజ్ కి రెడీ అవుతున్నాయి. లెనిన్ movie కోసం భాగ్యశ్రీని తీసుకోవడం గురించి అఖిల్ ఫ్యాన్స్ రియాక్షన్ ఏంటంటే, శ్రీలీలని తప్పించి మంచి పని చేశారని, భాగ్యశ్రీ అయితే బాగుంటుందని అఖిల్ అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. లెనిన్ వచ్చేసరికి ఆంధ్ర కింగ్ తాలూకా, కింగ్డమ్ సినిమాలు రిలీజ్ అయి ఉంటాయి. ఆమెను తీసుకోవడం మంచి చాయిస్ అంటున్నారు ఫ్యాన్స్. ఈ సినిమాని సాధ్యమైనంత ఫాస్ట్ గా రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. అందుకనే శ్రీలీలను తప్పించి భాగ్యశ్రీని తీసుకున్నారు. త్వరలోనే భాగ్యశ్రీని అఫీషియల్ గా అనౌన్స్ చేయడంతో పాటు రిలీజ్ పై కూడా క్లారిటీ ఇస్తారని సమాచారం.